హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. చూడండి, ఇలా ఈరోజు అయితే మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో బాగా అమ్మకాలు జరిగినాయి. ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, లైక్ మాత్రం చేయండి మర్చిపోకండి. ఎందుకంటే కొన్ని రకాల మిర్చి వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది. కొన్ని కొన్ని రకాల టాప్ రేట్ ఇరవై వేల రూపాయల దాకా మార్కెట్ జరిగిన కాయలు కూడా ఈ వీడియోలో అప్లోడ్ చేసినాను కాబట్టి లాస్ట్ దాకా చూడండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. చూడండి, ఇట్లాగా మచ్చులు అనేది ఇట్లా ఈ విధంగా చూస్తారండి. లాట్ కాడికి అయితే ఉదయం షాంపూలు చూస్తారు, రెండోసారి మచ్చులు లాట్ కాడికి వెళ్ళి లాట్ మొత్తం నచ్చిన వాళ్ళ కోసి చూసి డ్యామేజ్ ఏం లేకపోతే ఓకే అంటారు, అప్పుడు కాటా వేస్తారనమాట. ఈ విధంగా మార్కెట్ యార్డ్లో వ్యాపారాలు అనేవి జరుగుతూ ఉంటాయి డైలీ గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అండి. ఈరోజు డేట్ అయితే మార్చి పది రెండు వేల ఇరవై ఐదు అనగా సోమవారం. అలాగే ఈ వారంలో హోలీ పండుగ కూడా ఉంది, సెలవు ఉంది ఈ వారంలో ఒక రోజు అనమాట. కాబట్టి మార్కెట్ అయితే కొన్ని కొన్ని రకాలు మంచిగా అడుగుతున్నారండి, కొన్ని కొన్ని రకాలు అసలు అడిగే వాళ్ళు లేరు అన్నట్లుగా ఏంది పరిస్థితి అన్నట్టుగా తయారైందండి. అలాగే ఇలా చూడండి, వచ్చరికి అయితే మాత్రం కొత్తవి త్రీ ఫోర్ వన్ డీలక్స్ దేశవాళీ వన్ ఫార్టీ రూపీస్ అంతే పద్నాలుగు వేలు నూట నలభై రూపాయలు చేసి అయితే బేరం వేశారు. ఇవి త్రీ ఫోర్ వన్. ఈ త్రీ ఫోర్ వన్ పద్నాలుగు వేలు వేసిన కాయలు బయట మేము విడిగా కొనటానికి రెండు వందలు నూట ఎనభై ఎట్టి కొంటున్నాం బైపాస్లో విడిగా అండి. కేజీ రెండు కేజీలు కావాలంటే. అదే కౌంటర్ సేల్ వాళ్ళు కూడా తీసుకెళ్ళి వాళ్ళ ఏరియాలో అమ్మాలంటే మరి ఎంత అమ్ముతారో ఒకసారి ఆలోచించండి. ఛార్జీలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి వాళ్ళకు కూడాను. వన్ ఫార్టీ అంటే నూట నలభై వేసారండి ఇవి త్రీ ఫోర్ వన్. ఇవి బాగుంటాయి ఇళ్ళలో కారానికి అండి ఎక్కువగా అయితే. ఇలా ఇది చూడండి కొత్తవి వన్ జీరో టూ వన్ బ్యాడిగి పదకొండు వేలు వేసారంటే నూట పది ఎక్స్ దస్ రూపాయ. వీటిని కర్నూలు డీడీ క్రాసింగ్ అంటారు కొందరైతే తెలియని వాళ్ళు, ఒరిజినల్ డీడీ కాదు అంటారు. వన్ జీరో టూ వన్ అసలు రేట్ దీని పేరు వన్ జీరో టూ వన్ బ్యాడిగి పదకొండు వేలు అయితే నూట పది రూపాయలు చేసేసారండి ఇవాళ. ఈ డీడీలు కూడా బాగుంటాయండి, కారానికి వాడుకోవచ్చు, ఇళ్ళల్లో ఇబ్బంది ఉండదన్నమాట. ఇలా చూడండి వచ్చరికి ఎల్లో మిర్చి ఇరవై వేలు వేశారు మీడియాలు. చూడండి సైజులు లేవు వీటిలోనంట, సైజు ఉండి కొద్ది సన్న పట్టి వస్తుంటండి ఇరవై ఐదు వేలు కూడా వేస్తారంట వాళ్ళు అన్నారు. అప్పడాలకే వాడతారంట, ఓన్లీ అప్పడాలు, only two hundred rupees one K G for two hundred అప్పడాల కారం, ఓన్లీ అప్పడాలకే వాడతామని అయితే చెప్పారు. అది మిర్చి వచ్చారుకండి ఎక్కువగా కారంకి ఉపయోగ అప్పడాలకి ఉపయోగిస్తారని చెప్పారు. చూస్తున్నారా, ఒకటి లాటు ఒకటి లాటు రెండు లాటు మొత్తం నాలుగు బస్తాలు కూడా ఆ రేట్ వేశారండి. ఇది చూడండి వచ్చేసరికి కొత్తవి తేజ మిక్సింగ్ తాలు మిక్సింగ్ అండి, ఎనిమిది రూపాయలు వేశారు. ఎయిటీ రూపీస్ ఎయిటీ ఫైవ్ ఎనిమిది వేలు చూడండి, కేజీ ఎనభై కింటా ఎనిమిది వేల రూపాయలు చేసి అయితే చేశారండి తేజ మిక్సింగ్ అండి. ఇది చూడండి వచ్చేసరికి అయితే next two six two six తాలు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అంతే ఐదు వేల ఐదు వందలు కేజీ యాభై ఐదు రూపాయలు చేసి జరిగింది ఇలాగా. కాబట్టి వీడియో చూసిన వారు అందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లాస్ట్ దా చూడండి, అన్ని రకాలు పెట్టాను.
వీలైతే మన ఛానల్ మాత్రం సపోర్ట్ చేయడం మర్చిపోద్దు. మీరు ఎవరైనా కానీ చూస్తున్నారంటే చాలామంది మంచిదే కానీ లైక్ మాత్రం ఎవరు చేయట్లేదు, మరి ఎందుకని చెప్పండి. అలాగే మీరు లైక్ చేస్తే మనకి ఇంకొక వీడియో పెట్టాలనిపించిందండి. ఇది two zero four three deluxe one fifty rupees, పదిహేను వేలు వేసారండి. పదిహేను వేలు నుంచి పదహారు వేలు కూడా కొన్ని కొన్ని చోట్ల జరిగినాయి. నేను వెళ్ళేసారు, కుట్టేశారు. వన్ సిక్స్టీ పదహారు వేలు వేసారు. ఎంతకన్నా ఫుల్ కలర్ ఉంటే ఎక్కువగా పదివేలు నుంచి పదకొండు పన్నెండు వేలు మీడియాలు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే పన్నెండు పదమూడు పద్నాలుగు వేలు జరుగుతున్నాయి. డీలక్స్ ఉంటే పదిహేను పదహారు వేలు దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. Two zero four three deluxe పదిహేను వేలు నూట యాభై రూపాయలు వేసారు, వన్ ఫిఫ్టీ రూపీస్ టుడే. ఈ విధంగా లైక్ మాత్రం చేయడం మర్చిపోద్దు. చూడండి two six deluxe one twenty two rupees అంతే పన్నెండు వేల రెండు వందలు కెంట కేజీ రెండు కేజీ నూట ఇరవై రెండు రూపాయలు చేసి అయితే వేసారు ఇవాళ టూ సిక్స్ మాత్రం. టూ సిక్స్ కొండి, క్వాలిటీ బాగున్నాయి కదా డీలక్స్. ఇంకా సుపీరియర్ అయితే ఇరవై ఐదు రూపాయలు కూడా జరుగుతుంది, ఇరవై ఏడు రూపాయలు కూడా వేస్తున్నారు అన్నారండి. ఓకే, డీలక్స్ వచ్చే పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందల వరకు మార్కెట్ జరుగుతుంది. సుపీరియర్లు ఉంటే పన్నెండు వేల ఐదు వందల పైనే జరిగిద్ది అనమాట. ఇది చూడండి కొత్తవి ఆరుమూరు బెస్ట్లు వంద నూట ఇది ఆల్రెడీ వీడియో పెట్టాను లైక్ కాకపోతే మీకు మరోసారి ఆ క్లారిటీ వచ్చిందని పెట్టడం జరిగింది. ఇవైతే వందకు అడుగుతున్నారు వీళ్ళు, నూట ఐదు కేసుకుంటే లేదు వందే అంటున్నారు అనమాట. ఏం చేస్తాం, అట్లా ఉంది మార్కెట్. కాదు కొద్దిగా డ్రై పళ్ళు ఉన్నాయండి, డ్రైలో పళ్ళు ఉన్నాయన్నమాట. ఆ పళ్ళు ఉండడం వల్ల వంద రూపాయలు అడుగుతున్నారు. ఈ నూట ఐదుకైనా ఇవ్వండి అయ్యని రిక్వెస్ట్ చేసి మాకు అంత ఆర్డర్ లేదని చెప్తున్నారండి ఒక పక్క నుంచి అయితే. ఎట్లాగుంటుంది మార్కెట్లో చూస్తున్నారు కదా, ఆరుమూరు ఆరుమూరు బెస్ట్. ఓకే చూడండి ఇలా చూపిస్తున్నారు క్వాలిటీలన్నీ. లైక్ మాత్రం చేయండి మర్చిపోకుండా. మనకి వరుసకు మొత్తం ఆరుమూరులే, లైన్ లైన్ బారు బారుగా. లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఇదిగోండి వచ్చేసరికైతే కొత్తవి నెంబర్ ఫైవ్ మీడియం బెస్ట్లు అండి, పదకొండు వేల ఐదు వందలు అంతే, కేజీ నూట పదిహేను. ఇంగ్లీష్లో ఏక్సో పంద్ర రూపాయ. Number five medium best. ఇందులో వచ్చేసరికి పదమూడు పద్నాలుగు వేలు దాకా వేస్తున్నారు డీలక్స్ వచ్చేసరికి అయితే. మిగతా వివరాలు ఫుల్ వీడియోలో అన్నీ చెప్తాను. ఉదయం మార్నింగ్ వీడియోలో మాత్రం మొత్తం వివరాలు ఉంటాయండి. ఇంకిందులో కొన్ని కొన్ని రకాలు పెడతాను, అందులో మొత్తం డీటెయిల్స్ చెప్తాను. అందుకని లైక్ చేయడం మర్చిపోద్దు. చూడండి కొత్తవి డబల్ ఫైవ్ త్రీ వన్ బ్యాడ్గా వంద వంద నూట ఐదు రూపాయలు అడుగుతున్నారండి. ఇవి అయితే కర్ణాటక ఆ ఏరియా నుంచి వచ్చిన కాయలండి. ఏం చేస్తాం, నీళ్ళు కొట్టారు ఇవి అని చెప్పి వందకు అడిగారు ఒక ఇద్దరు పార్టీలు, ఒక పార్టీ నూట ఐదుకి అడిగారు. వీళ్ళు నూట పదికి అయితే వేస్తామన్నారు. గిట్టుబాటు అవదయ్యా అని అంటున్నారు. ఇక ఎక్కువ అవి అమ్మడానికి వాళ్ళ తలఫానం తోకొచ్చింది, తీసుకొచ్చి ఆడ కాయలు అమ్మాలంటే. ఎందుకంటే వాళ్ళ ఆర్డర్ ఉన్న వాళ్ళు అన్నీ ఎంచుతారండి, క్వాలిటీ ఉంటేనే వేసుకుంటారు. ఇవి చూడండి కొత్తవి త్రీ థర్టీ ఫోర్ బెస్ట్లు పదకొండు వేల ఐదు వందలు అంతే, నూట పదిహేను కేజీ కెంట పదకొండు వేల ఐదు వందలు ఎక్సో వంద రూపాయ. న్యూ త్రీ థర్టీ ఫోర్ బెస్ట్లు అనమాట ఇవి. చూడండి ఎట్లా ఉంటుంది, క్వాలిటీ బాగుంది కదా. థర్టీ ఫోర్లు. నెక్స్ట్ అలాగే పదమూడు వేల ఐదు వందలు కూడా వేసారు, అది కూడా వీడియో ఉంది చూడండి. ఓకే, లైక్ చేయండి బ్రదర్, ఏందో మీరు లైక్ మాత్రం చేసి సపోర్ట్ చేయరు ఛానల్కి. ఇది చూడండి కొత్తవి ఆరుమూరు ఫుల్ డ్రై పదివేల ఐదు వందలు కింట, అంటే కేజీ నూట ఐదు, ఎక్సో పాంచ్ రూపాయ, ఫుల్ డ్రై ఏసీ కండిషన్ ఆరుమూరు మిర్చి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మార్కెట్లో అన్ని రకాలు ఉంటాయండి. తిరగాలి కానీ యాడ్ మొత్తం తిరగాలంటే సరిపోదు, టైం సరిపోదు. చూస్తా వెళ్ళిపోదామంటే తిరిగేవచ్చు, కానీ రేట్లు కొనుక్కోవాలంటే లేట్ అయిపోతుంది అట్లాగా. ఓకే, ఈ వీడియో ఆల్రెడీ పెట్టిన వీడియో పెట్టిన ఏమనుకోవద్దు, మధ్యలో వచ్చింది మరి డిలీట్ చేయడం ఇష్టం లేక ఉంచాను. తేజ పదమూడు వేల ఆరు వందలు వేశారండి, వన్ థర్టీ సిక్స్ రూపీస్. కొన్ని కొన్ని దగ్గరలో నూట ముప్పై ఏడు జరిగింది, ఇక్కడ నూట ముప్పై ఆరు వేశారు. చూడండి ఈ విధంగా మచ్చలు చూపిస్తారు వాళ్ళు. నూట ముప్పై ఐదు రూపాయల కన్నా ఎక్కువ లేదు మాకు ఆర్డర్ అంటే ఎంతో రిక్వెస్ట్ చేసి ఒక రూపాయి వేయించారు ఎక్స్ట్రా, నూట ముప్పై ఆరు రాపిచ్చారు వాళ్ళతో పదమూడు వేల ఆరు వందలు. మళ్ళీ ఏమో మచ్చలకి వెళ్ళాడు ఏమైనా మళ్ళీ అడ్డం పెడితే చెప్పలేము, మాకు అంత మాకు అంత ఆర్డర్ లేదన్న అంత అలాంటిది అయితే ఇంకేం చెప్పలేము. ఎందుకంటే ఆల్రెడీగా మచ్చులో కొన్ని కొన్ని రకాల క్యా లాట్లు అయితే క్యాన్సిల్ అవుతున్నాయండి. మరి ఇవి కూడా అట్లా జరిగిందంటే దానికి ఎవరేం చేయలేము, ఎందుకంటే వాళ్ళకి ఎక్స్పోర్ట్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు తర్వాత, కొద్దిగా స్లోగా ఉంది డౌన్ చేయండి అని చెప్తారు పైనుంచి, ఇతర దేశాల నుంచి వాళ్ళకి మెసేజ్ వస్తే ఇంకా వాళ్ళు దాన్ని బట్టి ఫాలో అవుతారు, లేదంటే మాత్రం అదే రేటు కంటిన్యూ చేస్తారనమాట. ఇట్లాగా తేజాలు లైక్ చేయడం మాత్రం మర్చిపోతుంటారు మీరేమో కానీ, అంతే చేసిన వాళ్ళు చేస్తున్నారు, మిగతా వాళ్ళు చేయలేదు అని అంటున్నారు. ఇదిగోండి కొత్తవి Bhadrachalam three four one one forty rupees అంతే పద్నాలుగు వేలు వేశారు కేజీ, కింటా పద్నాలుగు వేలు, కేజీ నూట నలభై రూపాయలండి. కొత్తవి భద్రాచలం త్రీ ఫోర్ వన్ చూడండి మంచి సైజు ఉన్నాయండి. దేశవాళికి వీటికి తేడా ఉందని అంటున్నారండి వాళ్ళైతే మాత్రం, మరి ఏం తేడా అంటే మాత్రం మనం చెప్పలేదు, అది వేరు ఇది వేరన్నా అని అంటున్నారు. చూడండి దేశవాళీ త్రీ ఫోర్ వన్ కూడా ఉన్నాయి, అవి కూడా దోరణాలంట, దోరణాలు ఏరియా త్రీ ఫోర్ వన్, ఇవైతే భద్రాచలం ఏరియా అండి. ఇదిగోండి ఇవి వచ్చి దోరణాలు three four one one forty five rupees అంటే నూట నలభై ఐదు. వాటిలో అంత సైజు లేక లేవు అయినా కానీ నూట నలభై ఐదు వేసారు. ఇది అవి సైజు ఉన్నాయి, ఇవి సైజు తక్కువ ఉన్నాయి. కానీ ఈ కాయలు మన కౌంటర్ సేల్ అంటే ఏరియాలో అమ్మితే ఇదే సైజు తక్కువ సైజు ఎక్కువ అంటారు, అర్థం చేసుకోరు. వీటిలోనే ఘాటు ఉంటుంది అంట, మంచి క్వాలిటీ. ఇంతలో ఇంకేం కలిపే పని ఉండదు, ఇంట్లో కారం వాడాలంతే. నూట నలభై ఐదు రూపాయలు కేజీ అంటే కింట పద్నాలుగు ఐదు వందలు వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్. ఇలా మీకు డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నందుకైనా మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు ఏదైనా లాస్ట్ దాకా చూసినందుకు ఒక కామెంట్ కూడా చేయండి ఏదో ఒక రకంగా వీలైనంత దీనిగా. ఓకే, చూస్తున్నారు కదా, అక్కడక్కడ తెల్లగాయ కూడా ఉందండి, అది ఫుల్ డ్రై అనమాట. అట్లాగా please like and subscribe and share. Okay friends, అయితే మాత్రం ఈ వారంలో శుక్రవారం హోలీ పండుగ ఉంది, సెలవు ఉంటుంది ఈ వారంలో మూడు రోజులు. నెక్స్ట్ అలాగే ఈ వారము ఈ నెలల్లో కొద్దిగా దీనిగా ఉండిద్దండి. మనీ ట్రాన్సాక్షన్ అన్నీ ఇబ్బంది అయ్యి మార్చి లెక్కలు ఉంటాయి కదా.